ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలనే ఆకాంక్షతో స్కూల్కి పంపిస్తారు. పాఠశాల పరిధిలో జరిగిన యాక్సిడెంట్లో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినా స్కూల్ పరిసర ప్రాంతాలలో ప్రత్యేక జోన్లుగా ఏర్పాటు చేసి విద్యార్థుల ప్రాణాలను కాపాడడంలో సంబంధిత అధికారులు విఫలమవుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రుల ఆవేదనపై YNC media special focus. తమ పిల్లలకు బంగారు భవిష్యత్తు కల్పించాలని పాఠశాలకు పంపిస్తే janasena పార్టీ కార్యాలయం ఉన్న గ్రామంలోనే స్కూల్ పిల్లల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్న శ్రీ చల్లా వెంకట్రావు శ్రీమతి పద్మరాజ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సుమారు ఐదు వందల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. క్లాసులు ముగించుకుని ఇంటికి వెళుతున్న విద్యార్థులు రోడ్డు దాటుతున్న సమయంలో ఒకే నెలలో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినప్పటికీ చర్యలు శూన్యమని ఆరోపిస్తున్నారు గ్రామస్తులు. వాహనాల వేగాన్ని తగ్గించేలా పాఠశాల పరిసర ప్రాంతాల్లో సుమారు వంద మీటర్ల పరిధి వరకు స్కూల్ జోన్లుగా గుర్తించి సూచిక బోర్డులను, జీబ్రా లైన్లను ఏర్పాటు చేసి ప్రమాదాలను తగ్గించాల్సిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదాలను నివారించేందుకు ఒక పక్క జాతీయ భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తుంటే సంబంధిత అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఉదయం సాయంత్రం స్కూల్ సమయాల్లో సచివాలయ మహిళా కానిస్టేబుల్ని స్థానిక స్టేషన్ నుంచి పోలీస్ కానిస్టేబుల్ని ఏర్పాటు చేయాలని, అలాగే ఆర్అండ్బి ఎంపీడీఓ కార్యాలయంలో స్కూల్ జోన్లుగా గుర్తించి ప్రమాదాలను అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు తెలిపారు.
పేరు ప్రకాష్ అండి. ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూలు చేబ్రోలు హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. గత కొంతకాలం క్రితం ఇక్కడ రెండు అనుకోని ఇన్సిడెంట్స్ జరిగాయి. రోడ్డు మీద ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాన్ని, స్కూల్ ఉన్నటువంటి ప్రాంతాన్ని స్కూల్ జోన్గా ప్రకటించి స్కూల్ దగ్గర మాకు బారికేడ్లు ఏర్పాటు చేసినట్లయితే కొంతవరకు ప్రయాణ ప్రమాదాన్ని నివారించవచ్చండి. అదేవిధంగా పోలీసు ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నామండి. అలాగే పోలీసు వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. సాయంకాలం సమయంలో సచివాలయ పోలీసులు ఇద్దరిని ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే కొంతవరకు ప్రమాదాలు నివారించవచ్చని మేము అనుకుంటున్నాము. కాబట్టి మా విజ్ఞప్తిని రక్షించవలసిందిగా కోరుతున్నాము. ఉదయం సాయంకాలం మాకు ఇక్కడ సచివాలయ పోలీసును ఏర్పాటు చేసినట్లయితే కొంతవరకు ప్రమాదాన్ని నివారించవచ్చని అనుకుంటూ అనుకుంటున్నాము. మీరు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. మా పాఠశాల స్ట్రెంత్ ఆరు వందల యాభై మంది చదువుతున్నారు.
ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి రక్షణ చర్యలు తీసుకొని విద్యార్థుల ప్రాణాలకు రక్షణ కల్పిస్తారో లేదో వేచి చూడాల్సిందే.